77వ గణతంత్ర వేడుకలు దేశభక్తి చాటి చెప్పేలా ఘనంగా పురస్కరించుకుని విశాఖ జిల్లా న్యూ పోర్ట్ ట్రాఫిక్ స్టేషన్ పరిధిలో వచ్చే తరాలకు దేశం యొక్క గొప్పతనం తెలియచేస్తూ స్కూల్ పిల్లలు ప్రజలతో కలిసి ఆ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ సూర్యనారాయణ చేతుల మీదుగా జెండా ఆవిష్కరించి ప్రజలందరికీ, సిబ్బందికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. గణతంత్ర వేడుకలలో భాగంగా సిబ్బంది అంతా కలిసి ఎన్నో ఏళ్లుగా విధులు నిర్వహిస్తున్న హోంగార్డ్ లక్ష్మయ్య సేవలను గుర్తించి ఆయనకు సన్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఐ సూర్యనారాయణ మాట్లాడుతూ ఎందరో మహనీయుల ప్రాణత్యాగాలతో మన దేశానికి స్వతంత్రం వచ్చిందన్నారు. 1947 ఆగస్టు 15న మన దేశానికి స్వతంత్రం వచ్చినప్పటికీ రాజ్యాంగబద్ధంగా అమలు చేసినది జనవరి 26, 1950వ సంవత్సరం నాడు మన భారతదేశానికి పూర్తి స్వతంత్రం వచ్చిందని తెలిపారు. దేశ స్వతంత్ర సమరయోధులను స్మరించుకుంటూ వారి చూపిన అడుగుజాడలు నడవవలసిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయ పౌరుడిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ రాము, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జనగణ నాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలయుత గంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే.
జై హింద్.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా న్యూ పోర్ట్ ట్రాఫిక్ సిబ్బంది అందరూ కలిసి మన హోంగార్డ్ జి లక్ష్మయ్య గారిని సత్కారం చేయడమైనది. ఎందుకంటే విధుల్లో భాగంగా జి లక్ష్మయ్య గారు అంకిత భావంతో పనిచేస్తూ, సమయపాలన పాటిస్తూ, ఎల్లవెల్లా విధుల్లో నిమగ్నమై అందరి మన్ననలను, అందరి అధికారుల మన్ననలను పొంది ఈ రోజు కూడా ఈ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని ఆ విధంగా విధులు చేస్తున్న మా లక్ష్మయ్య గారికి అందరూ మనం సన్మానిద్దామని చెప్పేసి అనుకొని ఈ రోజు సిబ్బంది 50 మంది కలిసి ఈ సన్మానం ఏర్పాటు చేయడం అయినది.
సార్, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు సార్ సిబ్బంది అందరికీ. మన లక్ష్మయ్య గారు ఆయన పెద్దవాడు, వయసులో పెద్దవాడు, కేడర్లో చిన్నవాడైనా మనకందరికీ కూడా వారు ఆదర్శం అండి. దగ్గర దగ్గర సుమారు వారి వయసు చూస్తే పెద్ద వయసు అయినప్పటికీ ఆ పనిలో అంకిత భావంతో వీరు చేసే విధులు సమయపాలన అవనివ్వండి, వీరు మనకి ఎంతో ఆదర్శవంతులండి. వీళ్ళలాగా ప్రతి ఒక్కరు కష్టపడి మన వ్యవస్థకి, మన పోలీస్ డిపార్ట్మెంట్కి మంచి పేరు తేవాలని, అలాగే మన పోలీస్ స్టేషన్కి, మన ఆఫీసర్లకి వారిని ఆదర్శంగా తీసుకొని ఇంకా మంచి పేరు తీసుకురావాలి, ఆయనలా కష్టపడాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నామండి.